హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జరగబో అన్నంబొట్లవారిపాలెంలో రెండు పళ్ళకి వచ్చేసిన జత అండి. VR Bulls Nelapadu, Amaravati మండలం,
తుళ్ళూరు మండలం.
తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రాజధాని గిత్తలండి ఇవి. నేలపాడు రెండు పళ్ళకి వచ్చారండి. ఫస్ట్ టైం దిగుతున్నారా? ఫస్ట్ టైం ఈరోజు. ఎన్నో కాడి?
ఏడు.
ఏడో కాడండి. VR Bulls Nelapadu, Amaravati మండలం, గుంటూరు డిస్టిక్. మొట్టమొదటిగా దిగుతుందండి ఈరోజు కోర్టులో ఏడో కాడి. రెండు సైలెంట్ లాగే ఉన్నాయండి.
రెండు పాయింట్లు ఆరు.
ఈరోజు మొట్టమొదటిగా దిగిపోతున్నాయండి కోర్టులో పందానికి ఏడో కాడిలో. VR Bulls Nelapadu, Amaravati, Tulluru మండలం, గుంటూరు జిల్లా. అన్నంబట్లూరుపాలెంలో జరిగే రెండు పళ్ళ విభాగంలో ఏడో కాడిగా దిగిపోతున్నాయండి. VR Bulls Nelapadu, Tulluru మండలం, గుంటూరు డిస్టిక్. ఏడో కాడిగా బరిలో దిగబోతున్నాయండి అన్నంబట్లూరుపాలెంలో. Thank you friends, next వీడియోలో కలుద్దాం మళ్ళీ.